Rajasingh BJP Goshamahal MLA. Telangana రాజకీయాల్లో ఈ పేరుకి ఒక బ్రాండ్ ఉంది. ఏం చేసినా ఏం మాట్లాడినా సంచలనంగానే ప్రజలు భావిస్తుంటారు. కానీ ఇలాంటి రాజాసింగ్ గత కొంతకాలంగా భారతీయ జనతా పార్టీ నిర్వహిస్తున్న అధికారిక కార్యక్రమాలకి దూరంగా ఉంటున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. మనం మొదటి నుంచి 2024లో ఎన్నికలు జరిగాయి. కొత్త ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి కనుక చూసుకుంటే భారతీయ జనతా పార్టీకి 8 మంది ఎమ్మెల్యేలు గెలిచారు. ఇక్కడ నుంచి కనుక చూసుకుంటే రాజాసింగ్ రాజకీయ అడుగులు ఆ పార్టీకి అసంతృప్తిగానే వేస్తున్నట్లు కనిపిస్తోంది. అసెంబ్లీకి రావడం, అసెంబ్లీ కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం దగ్గర నుంచి పార్టీ అధికారిక కార్యక్రమాల్లో భాగస్వామి కావడం వరకు కూడా ఆయన ఎందుకో అసహనం, అసంతృప్తిగా ఉన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. తాజాగా నిన్న ఎల్బీ స్టేడియంలో కేంద్ర హోంమంత్రి అమీత్ షా కార్యక్రమానికి కూడా ఇటు రాజాసింగ్ హాజరు కాలేదు. అంతకుముందు భాగ్యలక్ష్మి టెంపుల్లో పూజలు నిర్వహిస్తున్నప్పటికీ కూడా రాజాసింగ్ హాజరు కాలేదు. ఇక అంతకుముందు ఏదైతే పార్టీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి విజయ సంకల్ప యాత్ర గోషామహల్ నియోజకవర్గంలో నిర్వహించినా కూడా రాజాసింగ్ ఆ విజయ సంకల్ప యాత్రలో పాల్గొనలేదు. ఆ తర్వాత నాంపల్లిలోని బీజేపీ కార్యాలయంలో ఎన్నో అధికారిక కార్యక్రమాలు ఏర్పాటు చేసినప్పటికీ కూడా, రాజాసింగ్కి ప్రత్యేక ఆహ్వానం అందించినప్పటికీ కూడా ఆయన ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకోలేదు. మొత్తానికి చూసుకుంటే అసెంబ్లీ పదవుల్లో రాజాసింగ్కి తగిన గుర్తింపు ఇవ్వలేదనే కారణంతో ఆయన పార్టీకి దూరంగా ఉన్నారు అనే ఒక చర్చ కూడా జరుగుతోంది. అంతేకాకుండా రాజాసింగ్ని అసలు పార్టీలో ఎవరు కూడా గుర్తించడం లేదు అనే కోణంలో ఆయన దూరంగా ఉంటున్నారు అనే చర్చ కూడా జరుగుతోంది. కారణం ఏదైనప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీలో, తెలంగాణ భారతీయ జనతా పార్టీలో రాజాసింగ్ ఒక కీలక పాత్ర పోషిస్తున్న విషయం, ఒక బ్రాండ్ సృష్టిస్తున్న సందర్భం, ఒక మంచి కీలక నాయకుడిగా గుర్తింపు పొందిన విషయం మాత్రం వాస్తవం. కానీ దీనికి విరుద్ధంగా పార్టీ సీనియర్ నాయకులు అడుగులు వేస్తున్నారనేది రాజాసింగ్ వర్గం ఆలోచన. ఇందుకోసమే ఇలాంటి కార్యక్రమాలకి పార్టీ చర్యలు ఉన్నాయి కాబట్టే ఆయన పార్టీ అధికారిక కార్యక్రమాలకి దూరంగా ఉంటున్నారు అనే అంశం పట్ల లోతైన చర్చ జరుగుతున్న సందర్భం కనిపిస్తోంది. చూడాలి, ఇక ముందు నుంచైనా రాజాసింగ్ అలకవీడి ఆయన మనసులో ఏముందో పార్టీ అధిష్టానానికి చెప్పుకొని మళ్ళీ పార్టీలో కీలక భూమిక పోషిస్తారా? రాబో రోజుల్లో లోక్సభ ఎన్నికలున్నాయి. రాజాసింగ్ పాత్ర కూడా హైదరాబాద్ నగరంలో కీలకంగా ఉంటుంది.
ఆయన ఇలాగే నిశ్శబ్దంగా ఉంటే మాత్రం పార్టీకి కొంతమేర సిటీలో నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి రాజాసింగ్ను బుజ్జగిస్తారా? ఆయనను లోక్సభ ఎన్నికల్లో ప్రచారంలో ఉపయోగించుకుంటారా? ఆయనకు ప్రతిపాదనలు పెట్టినా ఆయన పార్టీ కార్యక్రమాలకు హాజరు కాకపోతే, ప్రచారంలో హాజరు కాకపోతే తర్వాత కార్యక్రమం ఏంటి? వీటన్నిటి అంశాల పట్ల ఉత్కంఠ నెలకొంది. ఇక రాజాసింగ్ ప్రస్తుతం చెలరేగుతున్న ప్రశ్నలకి ఏం సమాధానం చెప్తారు అనే అంశం పట్ల కూడా ఆసక్తి నెలకొంది.